హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel Ravi Mega India. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఏంటంటే వీడియో, సో మన ఛానల్లో wholesale garments, kids wear, men's wear, ladies wear, అలాగే more than varieties of videos అయితే చేస్తూ ఉంటాను నేను, మీరు చూడొచ్చు. సో నెక్స్ట్ చిన్న ఆలోచన ఏంటంటే, సో మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ బెస్ట్ ఫుడ్ అన్లిమిటెడ్ మంచి బిర్యానీ, టేస్టీ బిర్యానీ ఎక్కడ దొరుకుతుంది ఏంటంటే ఫుడ్ వ్లాగ్ కూడా చేయాలనుకుంటున్నాను. మీరైతే ఫుడ్ వ్లాగ్ చేయాలా వద్దా మీరైతే కామెంట్ చేయండి. So best unlimited food biryani, dum biryani, అలాగే టేస్టీ ఫుడ్ ఎక్కడ బాగుంటుంది ఏందనేదని నేనైతే వీడియోస్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో మనోడు ముక్కలు ఎక్కువ ఇచ్చేసాడు, రైస్ తక్కువ ఇచ్చాడు, సాల్ట్ అసలు లేదు ఇందులో. సో బెస్ట్ వీడియోస్ అయితేనే అందిస్తాను నేను మీకు కంపల్సరీ. ఇక్కడ టేస్ట్ బాగుంది, కాకపోతే ముక్కలు ఎక్కువ ఇచ్చాడనమాట, రైస్ తక్కువ ఇచ్చాడు. సో ఫ్రెండ్స్, మన తెలంగాణ, ఆంధ్ర ఇటువైపు అయితే అన్లిమిటెడ్ ఫుడ్, అందులో కర్రీ ఫ్రీ ఇస్తారు కదా. నేను ఇప్పుడు తింటుంది ఆ ప్లేస్ కూడా మీకు చెప్తాను. ఇక్కడ వచ్చేసి మనం కర్రీస్ కొనుక్కోవాలండి, రైస్ ఇస్తాడు, కర్రీస్ సపరేట్ కొనుక్కోవాలన్నమాట. సో ఈ ప్లేస్ చెప్తానని చెప్పాను కదా, ఇది వచ్చేసి గోవాలో అన్నమాట. సో మీరు గోవా కనుక వస్తే ఒక నలుగురు ఐదుగురు ప్లాన్ చేసుకోండి. హోటల్స్ కానీ లాడ్జెస్లో ఉంటే చాలా ఎక్స్పెన్సివ్ ప్రైజ్లో ఉంటాయన్నమాట. సో మీకు బెస్ట్ ఎక్కడైనా రూమ్స్ చూసుకోండి. ఒక రూమ్ చూసుకొని మీరు ఒక 10 డేస్ ప్లాన్ చేసుకుంటే కనుక ఆ రెంట్ 1 మంత్ రెంట్ మీరు 5,000 6,000 ఇచ్చినా పర్లేదు. అలాగే సింగిల్ పర్సన్ 10 డేస్ ఉన్నా కానీ 10,000 అయితే ఈజీగా అయిపోతాయి అనమాట. సో ఫుడ్ విషయంలో అయితే మీరు చెప్పనవసరం లేదు, ఫుడ్ అయితే మరీ వెరీ హై ఎక్స్పెన్సివ్ అనమాట. దాదాపు మీకు 300, 350, 200 2 అబోనే ఉంటుంది. 40, 50, 60 రూపీస్ నుండి టిఫిన్స్ ఉంటాయన్నమాట. సో ఇంకా ఫుడ్ అంటే మరీ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ మాత్రం కొంచెం హెవీగానే ఉంటుంది ట్రాన్స్పోర్టేషన్ విషయంలో. నాకు తెలిసి మీరు ఈ ఆర్టీసీ ఉంటుంది కదా బస్సులు, ఆ బస్సులలో తిరగడమే బెస్ట్ అనమాట. సో ప్రైవేట్ బస్సులల్లో, సో ఆటోలు కానీ ట్యాక్సీస్ కానీ అసలు చేయొద్దు. సో చూస్తున్నారా ఇక్కడ ఇంకోటి ఆల్కహాల్ మాత్రమే తక్కువ అండి. సో ఆల్కహాల్ మనం వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు కనుక ఆ ఆల్కహాల్ తక్కువ తీసుకోవడం బెస్ట్. దూర ప్రాంతాలకు వెళ్తే ఆల్కహాల్ తక్కువ తీసుకోవాలని ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ ఉన్న జనాలు, ఇక్కడ లోకల్ పీపుల్స్ కానీ ట్యాక్సీస్ వాళ్ళు కానీ కొంచెం ర్యాష్గా మాట్లాడతారనమాట. మిస్బిహేవ్, కొంచెం లాంగ్వేజ్ వేరే ఉంటుంది వాళ్ళది. సో హిందీ కాదు, అటు ఇది కాదు, ఏదేదో వేరే వేరే లాంగ్వేజ్, హిందీ లాగానే ఉంటుంది కానీ వేరే అనమాట. అరే తురే అని మాట్లాడుతూ ఉంటారు. మనం తాగేసి ఉంటే వాళ్ళతో ఈ ఆల్మోస్ట్ ఆల్ గోవాకు వస్తే ఎక్కువ గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో అదొకటి, ఆల్కహాల్ తక్కువలో ఉంది కదా అని చెప్పేసి మనం ఎట్టబడితే అట్ట తాగేస్తే సమస్యలు వస్తాయి. సో అది మాత్రం జాగ్రత్త చూసుకోండి. మీరు ఓన్ వెహికల్ కనుక చేసుకుంటే, స్కూటీ కానీ మీరు చేసుకున్నారు, 2 days 3 days pack కనుక తీసుకుంటే మేబీ డైలీ ఇంత అని ఉంటుంది, 300-400 సమ్.
అది చేసుకుంటే కనుక మీరు కంపల్సరీ ఆ వెహికల్ సరౌండింగ్ మొత్తం ఎక్కడైనా స్క్రాచెస్ ఉన్నాయా, డ్యామేజెస్ ఉన్నాయా, కిలోమీటర్ ఎంత తిరిగింది, బండి పేపర్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా, ఇవన్నీ అయితే క్లియర్గా చూసుకోవాలండి. సో నేను తినుకుంటూ చెప్తున్నాను, సారీ. నెక్స్ట్ అయితే మీకు మంచి ఫుడ్ వ్లాగ్ అయితే చేసి పెడతాను. సో చూడండి, అది మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది ఓన్ టైం. మీరు లేదు మీరు బస్సు చేసుకోవాలంటే పర్ డే 500, 450, 500 ఉంటుందండి. మీకు అన్ని ఆల్ టూరిస్ట్ లొకేషన్స్ అయితే చూపిస్తుంది. సో అదైతే నాకు అంతగా ఏం నచ్చలేదు, ఎందుకంటే వాళ్ళు తీసుకెళ్తారు, ఆ ప్లేస్కి వదిలేస్తారనమాట. మేబీ ఇది ఈ టైం అని చెప్తారు, ఇంత 10-15 మినిట్స్ అలా చెప్తారనమాట. ఆ టైంలో మనం చూసుకొని వచ్చేయాలి. సో నువ్వు చూడు చూడకపో వాళ్ళకి సంబంధం లేదు. లేదు ఆ టైం వరకు మీరు రాకపోతే వెహికల్ వెళ్ళిపోతుంది, మీరు మిస్ అయిపోయింది మీ మిస్టేక్ అని చెప్పేసి వాళ్ళు ఈజీగా తప్పించుకుంటారు అనమాట. సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఓన్ ట్రాన్స్పోర్టేషన్ చేసుకుంటే కనుక సొంత వెహికల్ ఉండాలి. లేదు అక్కడ కనుక మీరు ట్రాన్స్పోర్టేషన్ ఏదైనా వెహికల్ మాట్లాడుకుంటే కనుక అన్నీ క్లియర్గా పేపర్స్ అవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. డబ్బుల విషయంలో గొడవలు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. స్కూటీ అంటే సరే మొత్తం వెహికల్ మొత్తం పేపర్తో సహా అన్ని స్క్రాచెస్ డ్యామేజెస్ ఏమైనా ఉంటే అన్నీ క్లియర్గా చెక్ చేసుకోవాలి. ఇది ఒకటి మస్ట్ అండ్ should అనమాట. లేదంటే వాడి తర్వాత నీకు 3 డేస్కి వేసుకున్నా మొన్న 1200 వేసుకున్నా కానీ ఆ తర్వాత ఒక 6-7 వేలు వేస్తాడు. ఎందుకంటే నా స్క్రాచెస్ పడింది, డ్యామేజ్ అయింది, గ్లాస్ పలిగిపోయింది, మరి ఇంకేదైనా ఇన్ని చలానాలు ఉన్నాయి, సిగ్నల్ జంపింగ్స్ ఉన్నాయి, ఇవి అని చెప్పేసి కొన్ని ఇష్యూస్ ఉన్నాయన్నమాట. నేను అక్కడ విన్నాను. సో ఇదైతే మీకు షేర్ చేస్తున్నాను కంపల్సరీ. సో ఫ్రెండ్స్, దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఇక్కడ నుంచి అక్కడ టూరిస్ట్ ప్లేస్ కదా అని వెళ్తాం కదా, వెళ్ళిన తర్వాత ఇలాంటి సమస్యలు ఫేస్ చేస్తే ఇంకా మనకు ఇంకా మూడ్ చేంజ్ అయిపోతుంది అనమాట. అంత హెడేక్ వచ్చేస్తుంది, ఇంకా తలనొప్పులు ఏంట్రా ఇది అని చెప్పేసి. సో అలాంటిది మీరు ఏం లేదు, మీరు ఓన్ ట్రాన్స్పోర్టేషన్ అంటే ఇక్కడ నుంచి వెహికల్ మీద తీసుకెళ్ళినా పర్లేదు, అక్కడ మీరు వెహికల్ మాట్లాడుకున్న జాగ్రత్త తీసుకోండి, ఓకేనా. మీరు ఈ తాగుడు తిండి విషయానికి వచ్చేసి డ్రింకింగ్ మెయిన్ అనమాట. ఆల్కహాల్ తాగిన తర్వాత మనిషి మైండ్ సెట్ మారిపోతుంది. సో సమ్ గొడవలు అయ్యే అవకాశాలు ఉంటాయి కనుక ఈ ఆల్కహాల్ విషయంలో మాత్రం కేర్ఫుల్. తాగండి, ఎక్కువ మంది ఉన్నా కానీ మీరు ఎక్కడైతే ఉంటున్న ప్లేస్కి తాగి తినేసి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోండి, మీ హోటల్కి వెళ్ళిపోండి. మరి మధ్యలో ఎక్కడ ఇంకా మేము అక్కడ పోయి బీచ్కి వెళ్తాము, క్లబ్కి వెళ్తాము, లేకపోతే క్యాషినోకి వెళ్తాము, లేకపోతే సిటీ రైడ్ చేస్తామని చెప్పేసి కనుక బయటికి వెళ్తే తాగేసి వెళ్ళడం వల్ల సమస్యలు వేరే రకంగా ఉంటాయి. ఎందుకు చెప్తున్నానంటే కొంచెం ఆలోచించండి, మీకు తెలిసిందే. ఎందుకంటే తాగిన తర్వాత సమస్యలు గొడవలు అవుతాయి అన్నమాట. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా క్లాస్గా ఉంటారు అమ్మాయిలు కానీ, రోడ్లపైన మన వాళ్ళని చూడ్డాలు అవి ఇవి పలకరించడాలు, వాళ్ళని ఏదైనా టీచ్ చేయడం అలాంటివి. సో వాళ్ళతో ఏదైనా మిస్బిహేవ్ చేయడం అలాంటివి చాలా గొడవలు పెద్దగా అయిపోతాయి అనమాట. సో ఇలాంటి విషయాల్లో జాగ్రత్త ఉండాలి. సో మీరు బీచ్ ఏరియాలో వెళ్తే కనుక ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. ఇక్కడ దగ్గరలో వచ్చేసి Baga beach, Calangute beach, Anjuna beach, ఇంకా కొన్ని అటు సైడు నార్త్ సౌత్ ఇటు సైడు ఇంకా చాలా దాదాపు మాకు ఒక 10-15 బీచెస్ అయితే మనకు ఉంటాయండి. సో మేబీ ఇవన్నీ మీరు అట్లీస్ట్ ఒక 1 వీక్ అయితే ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఈ 1 వీక్లో అన్ని బీచెస్ చూసుకోవచ్చు, సిటీ మొత్తం చూడవచ్చు, ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో తక్కువలో అయిపోతుంది, మనం ఎంత ఖర్చు పెడితే అంత. సో తక్కువలో అవ్వాలంటే తక్కువలో కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఫుడ్ వ్లాగ్ చేయాలా వద్దా, అది కూడా 80 రూపాయలు అనమాట. పాపడ్ ఇచ్చిండు, తర్వాత బిర్యానీ ఇచ్చిండు, చూసుకోవచ్చు మీరు. అది పెరుగు, ఇది చట్నీ ఇది ఇచ్చిండు అనమాట. సో ఇట్లా అనమాట. అది బియర్ ఫిష్ అన్నది కాదు, చూసుకోవచ్చు. ముక్కలు బాగా ఇచ్చిండు అనమాట. చూసుకోవచ్చు, ఇది ఒక ముక్క, ఇక్కడ ఒక ముక్క ఇచ్చిండు, మళ్ళీ ఇక్కడ ఒక ముక్క ఇచ్చిండు, మళ్ళీ ఇక్కడ ఒక ముక్క ఇచ్చిండు అనమాట. ఇక్కడ ఇక్కడ దాదాపు 4-5 ముక్కలు ఇచ్చిండు. సో ఈడ కూడా చూసుకోవచ్చు, బాగుంది అనమాట. సో ఓవరాల్గా అయితే సూపర్గా ఉంది, నచ్చింది నాకు, నైస్.